శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట మండల కేంద్రంలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. స్థానిక హెచ్పిఎస్ గ్యాస్ గోడౌన్కు సమీపంలో స్క్రాప్ గోడౌన్ అగ్నికి ఆహుతయింది. గుర్తు తెలియని దుండగులు దీనిని తగలబెట్టి ఉండవచ్చునని వదంతులు వినిపిస్తున్నాయి. స్క్రాప్ గోడౌన్ యజమాని కోరాడ వైకుంఠరావు అనుమానిస్తున్నారు. ఈ ప్రమాదంలో సుమారు డెబ్బై లక్షల రూపాయల ఆస్తి నష్టం ఉంటుందని భావిస్తున్నారు. సమాచారం అందుకున్న నరసన్నపేట అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన ఘటనా స్థలానికి వెళ్లి మంటలను అదుపు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట మండల కేంద్రంలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. స్థానిక హెచ్పిఎస్ గ్యాస్ గోడౌన్కు సమీపంలో స్క్రాప్ గోడౌన్ అగ్నికి ఆహుతయింది. గుర్తు తెలియని దుండగులు దీనిని తగలబెట్టి ఉండవచ్చునని వదంతులు వినిపిస్తున్నాయి. స్క్రాప్ గోడౌన్ యజమాని కోరాడ వైకుంఠరావు అనుమానిస్తున్నారు. ఈ ప్రమాదంలో సుమారు డెబ్బై లక్షల రూపాయల ఆస్తి నష్టం ఉంటుందని భావిస్తున్నారు. సమాచారం అందుకున్న నరసన్నపేట అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన ఘటనా స్థలానికి వెళ్లి మంటలను అదుపు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. శ్రీకాకుళం.
మన మన అంతా మరి మనం అటు.